హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పిఆర్సీ ప్రకంగా ప్రకారంగానే జీతాలు ఇవ్వాలి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. అలాగే మన అఫీషియల్ Website అయినటువంటి APEmployeeNews అండి డాట్ కామ్, సో ఈ Website లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ కూడా మన లేటెస్ట్ అప్డేట్ news అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారండి. అది కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పిఆర్సీ ప్రకారంగా జీతాలు ఇవ్వాలి, అవుట్సోర్సింగ్ ఉపా ఉపాధ్యాయుల విజ్ఞప్తి అండి. పవన్ కళ్యాణ్ గారితో చర్చలు. ఆంధ్రప్రదేశ్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు, గెస్ట్ లెక్చరర్లు తమ సమస్యల పరిష్కారానికి పవన్ కళ్యాణ్ గారిని కోరుతూ ప్రత్యేక వినతి పత్రాన్ని సమర్పించారు. వీరు గిరిజన సంక్షేమ గురుకులాలలో విధులు నిర్వహిస్తూ డిశ్చార్జ్ పోస్టులలో పనిచేస్తున్నప్పటికీ తక్కువ జీతాలతో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నామని పేర్కొన్నారు. సో పిఆర్సీ ప్రకారంగా జీతాలు రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారంగా తక్షణమే జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ లెక్చరర్లుగా ప్రమోషన్స్, పదహైదేళ్లుగా పనిచేస్తున్న ఉపాధ్యాయులను కాంట్రాక్టు లెక్చరర్లుగా పనిచేయాలి మార్పు చేయాలని అయితే కోరారు. నాణ్యమైన వేతనాలు, తక్కువ జీతాలతో శ్రమను దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సో వీటన్నిటి మీద పవన్ కళ్యాణ్ గారి స్పందన. వినతి స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ ఈ సమస్యలపై సానుకూలంగా స్పందించారు. సమగ్ర పరిశీలన కోసం సంఘ నాయకులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే సమస్యను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లిన తర్వాత త్వరితగతిన పరిష్కారం అందిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఉద్యోగ పెన్షన్ల సమస్యలు, తక్కువ జీతాలు, పెండింగ్ డిఏలు, అలాగే పిఆర్సీ అమలు వంటి సమస్యలు అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులతో పాటు అన్ని వర్గాల ప్రభుత్వ ఉద్యోగులు వర్గాల ప్రభుత్వ ఉద్యోగులను వేధిస్తున్నాయి. సో మధ్యంతర వేతన సవరణ, ఉద్యోగుల మధ్యంతర వేతనం ఐఆర్ కోసం ఎదురుచూపులు, పెండింగ్ డిఏలు, మంజూరు కాలేని డిఆర్ఎస్ అలవెన్స్, డిఏల వల్ల ఆర్థిక భారం, పిఆర్సీ కమిషన్ రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ అమలు చేయకపోవడం ఉద్యోగులను నిరు నిరాశపరుస్తోంది. ఇక ప్రభుత్వంపై ఉన్న ఒత్తిడి, ఉద్యోగుల సమస్యల పరిష్కారం, ప్రభుత్వం ఉద్యోగులతో చర్చలు జరిపి వెంటనే పిఆర్సీ అమలు, డిఏల పెండింగ్ పరిష్కారం చేయాలని, అంగన్వాడీ కార్యకర్తల సమ సమస్యలను, అంగన్వాడీ టీచర్లు, సహాయకులు వేతనాలు, పనుల లోడుపై ప్రభుత్వం దృష్టిని పెట్టాలి అని, అలాగే ద్రవ్యోల్బణానికి అనుగుణంగా జీతాలు, ధరల పెరుగుదల దృష్ట్యా జీతాలు తక్షణమే సవరిస్తూ ప్రతి ఆరు నెలలకు డిఏ మంజూరు చేయాలి అని, ఇవన్నీ అయితే ఉద్యోగుల సైడ్ అయితే ఉన్నాయండి.
ఇక వేతన విధానంపై మార్పులు అవసరం అంటున్నారు. ప్రతి ఐదేళ్లకు ఒకసారి పిఆర్సీ, పే రివిజన్ కమిషన్ అమలు చేయడం ప్రభుత్వం బాధ్యత. బడ్జెట్లో ఉద్యోగుల జీతభత్యాలకు ప్రత్యేక కేటాయింపు. మొదటి మొదట ఉద్యోగుల జీతాల కోసం నిధులను కేటాయించి తర్వాత ఇతర సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టాలి అని అయితే డిమాండ్ చేయడం జరిగింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భద్రత, వీరిని రెగ్యులర్ ఉద్యోగులుగా మార్చి తగిన భద్రతతో కూడిన వేతనాలు ఇవ్వాలి అని అయితే కోరడం జరిగింది. ఇక ఉపాధ్యాయ సంఘాల వాదన. ఉపాధ్యాయ సంఘాలు పిఆర్సీ ప్రకారంగా వేతనాల పెంపు కోసం ప్రభుత్వం నిరంతరం ఒత్తిడి పెంచుతూ ఉన్నాయి ప్రభుత్వంపై. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, గెస్ట్ లెక్చరర్లు తమ వేతనాలు పునఃసమీక్షించాలని, తక్కువ జీతాలతో పనిచేయడం కొనసాగించడం అన్యాయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యల పరిష్కారం అయ్యే వరకు వీరి పోరాటం కొనసాగుతుందని స్పష్టంగా తెలుస్తోంది. ప్రభుత్వం తక్షణమే చర్యలు జరిపి చర్చలు జరిపి సమస్యలపై సత్వర చర్యలు తీసుకోవాలని కోరడం జరిగిందండి. సో ఉద్యోగులంతా మీ సమస్యలను సంఘాల ద్వారా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని వివరాల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మన Website లింక్ని ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి. Thank you for watching this video.